నాకంటే ముందల మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా మీ అందరికీ నేను చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఆయన నమ్మి మీరందరూ ఎనిమిది సార్లు ఆయన గెలిపించారు. ఆ నమ్మకంతోనే ఆయన ముందుకెళ్తున్నారు. కుప్పం ప్రజలకి చాలా రుణపడి ఉన్నాం. అదే కాకుండా ఇక్కడికి ముందల పిఈసి మెడికల్ కాలేజ్ ఆయన తీసుకొచ్చేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ నిజంగానే ఆయన తీసుకొస్తున్నారా, ఊరికనే చెప్తున్నారా అనుకున్నారు. అట్లాంటిది దొరసామి నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఆ నమ్మకం పెట్టి ఆయన ఈ పిఈసి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. అదే కాకుండా ఇప్పుడు కూడా ఆయనకి తెలుసు మీరందరూ పడే బాధలు. ఆయన ఈసారి కుప్పాన్ని ఒక రోల్ మోడల్ స్టేట్ గా యావత్ ఆంధ్రప్రదేశ్ లో తీర్చిదిద్దాలని ఆయన అనుకున్నారు. ఆయన తప్పకుండా చేస్తారు. ఆయన తప్పకుండా ఇండస్ట్రీస్ గాని, రోడ్స్ గాని, డ్రైనేజ్ గాని ప్రతి గ్రామానికి తప్పకుండా తీసుకొస్తారు. దాంతో మీ బిడ్డలు గాని మీ భర్తలు గాని బెంగళూరుకి, చెన్నైకి వెళ్ళక్కర్లేదు, అవస్థ మీరు పడక్కర్లేదు. మహిళలు.
The women, the girls are no less. పట్టుదల, ధైర్యం, మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. మన ఆడాళ్ళం, మన girls, we face a lot in the world. నేను కూడా చాలా ఎదుర్కొన్నాను నా జీవితంలో. పెళ్ళయ్యే వరకు ఒక జీవితం, పెళ్ళయిన తర్వాత ఒక బాధ్యత. నా జీవితంలో నేను చాలా ఎదుర్కొన్నాను. అది రాజకీయాల్లో కానీ, బిజినెస్లో కానీ, ఏది ఎదుర్కొన్నా అది నేను ఏదన్నా ఒక రెండు రోజులు బాధపడతాను కానీ I will just pull up myself. నన్ను నేను లాక్కుని ముందుకెళ్తాను. ఎవరు రారు మీతో. Let it be even the family, you shouldn't be bothered. ఏదో మన కుటుంబం వస్తుంది, అది వస్తుంది, అదంతా తర్వాత. అది ముందల మనం మనం ధైర్యం మనకు ఉండాలి. ఎవరేం చేసినా we have to have trust, belief in our self and in our hard work. ఎందుకంటే నేను నందమూరి తారక రామారావు గారి కూతురు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి భార్య కావచ్చు, that is all secondary for me. As a woman, I think I can do better than anyone. అదే మీ అందరు గుర్తు చేస్తున్నాను.